The Federal Andhra Pradesh కు స్వాగతం. Andhra Pradesh లో ముఖ్యమంత్రి Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పారిశ్రామికీకరణపై వేరువేరు దారుల్లో వెళుతున్నారు. Pawan Kalyan పారిశ్రామికీకరణ, పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకురావడం, పరిశ్రమల ద్వారానే అభివృద్ధిని సాధించడం అనే విషయంలో ఈ ఏడాదిన్నర కాలంలో ఒక్క చోట ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దాని గురించి ఆయన ఎక్కడా ఏ కామెంటు చేయలేదు. కానీ ఏడాదిన్నరగా Chandrababu Naidu రకరకాల దేశాలకు వెళ్ళారు, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు, రకరకాల సమావేశాలలో పాల్గొన్నారు. అమెరికా లాంటి దేశానికి కూడా వెళ్ళి గూగుల్ సంస్థను విశాఖపట్నంలో డేటా సెంటర్ పెట్టడానికి ఆహ్వానించి సక్సెస్ అయ్యారు. అయితే Pawan Kalyan ఈ డేటా సెంటర్ విషయంలో కానీ, విశాఖలో జరిగినటువంటి పారిశ్రామికవేత్తల సమ్మిట్లో కానీ, ఏ విషయంలో కూడాను ఈ పారిశ్రామిక అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడాను ఏ సమావేశంలోనూ సభలోనూ పాల్గొనలేదు, మాట్లాడలేదు, దాని గురించి ఏ కామెంటు చేయలేదు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కొంత చర్చకు దారితీసింది. ప్రధానంగా ఇటీవల కాలంలో చూస్తుంటే ఆయన పిఠాపురం నియోజకవర్గం మీదనే Pawan Kalyan గారు కొంత దృష్టి పెట్టి ఉన్నారు. Pawan Kalyan ఎన్నికలకు ముందు పిఠాపురం నియోజకవర్గంలోని సముద్ర తీర ప్రాంతంలో, అంటే ప్రధానంగా ఉప్పాడ ఆ ప్రాంతంలో సముద్ర జలాలు ఈ పారిశ్రామికీకరణతోటి, అంటే ఈ నియోజకవర్గంలోని తీర ప్రాంతంలో కొన్ని చోట్ల ఫార్మా కంపెనీలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ఫార్మా కంపెనీల నుంచి వచ్చే వ్యర్థాలు నేరుగా సముద్రంలోకి వదులుతున్నారు. వాటి వల్ల ఆ సముద్రంలో ఉండే చేపలు దాదాపు తీరంలో తీరం వెంబడి అంతా చనిపోయినాయి. అట్లాగనే ఏ సీజన్లో రావాల్సిన చేపలు ఆ సీజన్లో అసలు మాకు కనపడటం లేదు, ఒక్కడు కూడా పట్టడం లేదని చెప్పేసి మత్స్యకారులు చెప్తున్నారు. దాంతో వాళ్ళు ఆందోళనకు దిగారు. రెండు నెలల క్రితం నేరుగా ఉప్పాడలో కానీ హైవే మీద కానీ రస్తారోకోలు చేశారు, ధర్నాలు చేశారు, ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకొచ్చారు. ఈ అయితే ఆ విషయంలో Pawan Kalyan స్పందించాడు. వాళ్ళ ఆ రాస్తారోకోను విరమించడానికి రెండు రోజులు రాస్తారోకో చేసి దాన్ని విరమించడానికి ఈయన అధికారులను పంపించి మాట్లాడించేసేసి ఫైనల్గా నేను ఒక సభ పెడతాను, నేను వస్తాను, మాట్లాడతానని చెప్పి చెప్పి అధికారులతో చెప్పించి ఆ తర్వాత అక్టోబర్లో వెళ్ళి సభ పెట్టి మాట్లాడేసేసి వాళ్ళకి హామీ ఇచ్చాడు. ఒక వంద రోజుల్లో నేను సమస్యను పరిష్కారం చేస్తాను, దీనికి ఎలా అనేది ప్లాన్ చేస్తాను అని చెప్పేసేసి చెప్పాడు. ఈ నెల మొదటి వారంలో ఆయన సచివాలయము అధికారులతోటి పార్టీ కార్యాలయంలో కూర్చొని ఒక సమావేశం పెట్టి ఆ సమావేశంలో వంద రోజుల ప్రణాళిక ఎట్లా, మత్స్యకారుల సమస్యలు, ఇప్పుడు వాళ్ళు అడిగిన డిమాండ్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో వాటిని ఎలా తీరుస్తాననేది స్పష్టంగా వెల్లడించాడు.
అయితే ఉప్పాడ మత్స్యకారుల విషయంలో, ఉప్పాడలో ఉత్పన్నమైనటువంటి ఈ సమస్యల విషయంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మళ్ళీ మత్స్యకారులకు ఇవ్వాల్సిన మత్స్యకార భరోసా, ఇతర సాయం చేయటము, కొంతమంది సముద్రంలో చనిపోయినా వాళ్ళకి ఏదైనా సాయం అందించడము, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే ఓవరాల్గా రాష్ట్రంలో మత్స్యకారులకు సంక్షేమం గురించి చేయాల్సినవి చేస్తున్నాడు. కానీ తీర ప్రాంతంలో పరిశ్రమలు పెట్టడం ద్వారా పొల్యూషన్ వల్ల తీర ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే పారిశ్రామికీకరణకు అక్కడి ప్రజలు వ్యతిరేకం కాదు, వాళ్ళు చెప్తున్నది ఒకటే ఒక మాట, పారిశ్రామికీకరణ జరిగితే మాకు మంచిదే అని కొంత సాయం జరుగుతుంది. కానీ అక్కడి నుంచి వచ్చే వ్యర్థాలు నిబంధనల ప్రకారము ఎట్టి పరిస్థితుల్లోనూ సముద్రంలో కలుషితం, సముద్రపు నీటిని కలుషితం చేయకుండా, లేకపోతే కాలువల్లోకి వదలకుండా, దానికి పరిశ్రమ పెట్టేటప్పుడు ఏవైతే ఒప్పందాలు చేసుకున్నారో ఆ ఒప్పందాల ప్రకారము దానిని ఎలా నియంత్రించాలో ఆ విధంగా చేయమని వాళ్ళు కోరుతున్నారు. దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలతో కూడా ఇప్పటికే ఆ పరిశ్రమల వాళ్ళతోటి Pawan Kalyan మాట్లాడాడు. దానికి ఏం చేయాలనో అది నేను చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. సముద్ర జలాలలో ఈ కలుషిత నీటిని కలవకుండా దాన్ని వీలైనంత వరకు ఎలా చేయాలనేది నిబంధనల ప్రకారము చేసి మీరు ఆ అవసరమైతే ఆ మిగిలిన కొద్దిగా ఏదన్నా ఉంటే వ్యర్థం దాన్ని తీసుకెళ్ళి దూరంగా భూమిలో పాతి పెట్టాలి తప్ప సముద్రపు నీటిలో కలపొద్దు అని చెప్పేసి పారిశ్రామికవేత్తలతో చెప్పాడు. అంటే Pawan Kalyan వరకు తన నియోజకవర్గంలో మత్స్యకారుల సమస్యలే కాకుండా ఇతర సమస్యల మీద కూడా స్పందిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, ఇది వాళ్ళకి కావాల్సిన సమస్యలు తీర్చే పనిలో ఉన్నాడు. అయితే ముఖ్యమంత్రి Chandrababu Naidu మాత్రము పారిశ్రామిక రంగం ద్వారానే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుద్ది, ఇక ఏ రంగము పెద్దగా అభివృద్ధిని సాధించలేదు అన్న ధోరణిలో ఉన్నాడు. మొత్తం మీద ఫాస్ట్ ట్రాక్లో Pawan Kalyan వెళ్తున్నాడు మత్స్యకారుల విషయంలో, అట సైలెంట్ మోడ్లో చంద్రబాబు వెళ్తున్నాడు. ఇది దీనికి ఏంటి? ఒకవేళ వీళ్ళిద్దరూ కలిసి ఏమన్నా మాట్లాడుకున్నాడా? పారిశ్రామికీకరణకు సంబంధించినంత వరకు నేను రాను, మీరు కావాల్సిందంతా చూసుకోండి అని Pawan Kalyan ఏమన్నా ముందుగానే చంద్రబాబు నాయుడికి సిగ్నల్ ఇచ్చాడా? అందుకనే ఆ విషయంలో ఈయనేం మాట్లాడట్లేదు, ఎక్కడికి పోవడం లేదు, వాళ్ళు కూడా మా మాట్లాడట్లేదు. అంటే వాళ్ళు అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడుతో పాటు ప్రతి సమావేశంలోనూ లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పాల్గొంటున్నారు. కంటిన్యూస్గా విదేశాలకు వెళ్ళిన దాంట్లో కూడా ఆయనే ఉన్నాడు. ఎక్కువ ప్రమేయము చంద్రబాబు నాయుడు గారి కంటే కూడాను లోకేష్ ప్రమేయమే ఎక్కువగా ఉందని చెప్పేసి జనం నమ్ముతున్నారు. ఆయన చేసే కార్యక్రమాలు కూడా అలాగనే ఉన్నాయి. మేమే తీసుకొచ్చాము ఈ పరిశ్రమ పారిశ్రామికవేత్తలను ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి. ఇప్పటికే మేము పది లక్షల కోట్లు ఆల్రెడీ పెట్టుబడులు తీసుకొచ్చాము, ఎంఓయూలు కూడా జరిగినాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మొత్తంగా పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మధ్య కొన్ని అంటే కూటమి పరంగా కొన్ని స్పర్ధలు ఉన్నాయనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే ఒక అంశం మీద అంటే పారిశ్రామిక పెట్టుబడుల మీద అసలు పవన్ కళ్యాణ్ మాట్లాడకపోవడం కానీ, ఆ సభలకు సమావేశాలకు వెళ్ళకపోవడం కానీ పెద్ద చర్చ ఇది. ఒక ఉప ఉప ముఖ్యమంత్రి హోదాలో కనీసము ఓ పెద్ద భారీ స్థాయిలో సదస్సు సభ జరుగుతుంది, ఆ సభకు ఉపరాష్ట్రపతి కూడా వచ్చి సందేశం ఇచ్చాడు. అయినా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడ కనిపించలేదు, ఆ ప్రాంతానికి అసలు ఆ చుట్టుపక్కలకు వెళ్ళనే వెళ్ళలేదు. మొత్తం మీద ఒకరు మత్స్యకారుల విషయంలో సైలెంట్ మోడ్లో వెళ్తామంటే, అంటే ఉప్పాడ ఆ ప్రాంతంలోని మత్స్యకారుల విషయంలో సైలెంట్ మోడ్లో వెళ్తుంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఫాస్ట్ ట్రాక్లో వెళ్తున్నాడు, సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఎలక్షన్స్లో ఆ రిఫ్లెక్షన్స్ ఖచ్చితంగా మాకు ఉపయోగపడతాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆయన పార్టీ ముఖ్యులు చెప్పుకుంటున్నారు.